తాయే నమః. చనివిడి వడపప్పు పరవన్నం పానకం నారికేలం సమర్పయామి. మూడు చూపించు.
త్రినాథ స్వామినే నమః, త్రినాథ స్వామినే
ఓం యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
త్రినాథ స్వామినే నైవేద్యం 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 సమర్పయామి.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. మూడు సార్లు.
నైవేద్యం సమర్పయామి. ఆకైనా ప్లేట్ అయినా పెట్టే. అది పెట్టు, అది పెట్టుకోవాలి.
ముఖ్యాచమాన్యం సమర్పయామి.
ధూపం ఆగ్రయామి, దీపం ఆగ్రయామి.
తాంబూలాలు చూపించండి.
నువ్వు ఈలోగా విష్ణువేన తాంబూలం సమర్పయామి.
శ్రీకృష్ణాయ తాంబూలం సమర్పయామి.
ఓం బ్రహ్మదేవాయ నమః తాంబూలం సమర్పయామి. ఓం మహాదేవాయ నమః, శివాయ నమః తాంబూలం సమర్పయామి. తాంబూల చరాంతరం శుద్ధ ఆచమయనం సమర్పయామి.
ఓకేనా?
త్రినాథ స్వామి
త్రిమూర్తుల పూజకి సాంబ్రాణి ధూపం వేయడానికి ఇదిగో.
శంకర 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 త్రినాథ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఓకే ఓకే, పక్కన
వెనక్కి పెట్టండి.
అమ్మా.
అంతే పేరు.
దాని దగ్గర ఎక్కువ ఉంది, బాగా వేసి.
మాట్లాడకండి. రామదేవుని పూజ పొద్దున్న కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇది
ఇప్పుడు ఇది ఏది?
ఇందులో కాపీ కొట్టే పూజ చేసాం. మాకు పూర్తిగా చేయడం రాదు పూజ.
కొట్టి కాదు.
చదివి ఫోన్లే. ఇంకో చూడు, ముగ్గురు ఎలా ఫ్రెండ్స్ ఎలా కూర్చున్నారు.
ఫ్రెండ్స్ ఏంటి?
కర్పూరం గంట కూడా ఇలా వచ్చి లాస్ట్నే ఉంది.
మంగళం భగవన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచాల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ సుపుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ సుపుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ సుపుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం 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 జయ మంగళం.
ఓకే.
కళ్ళకద్దుకోండి.
ఓం నమ శివాయ.
శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ.
నవ్వుతావు ఎందుకు? అలా ఎవరన్నా అనొచ్చు, నువ్వే అనక్కర్లేదు. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ.
శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, నమశివాయ రూపాయ బ్రహ్మదేవాయ.
కళ్ళకద్దుకో.
అయితే కాడి నుంచి ప్రతి వీడియోలో కూడా అలాగే చెప్పు.
అక్షంతలు ఇవ్వమ్మా, అక్షంతలు నీళ్లు కింద వదిలేస్తా.
అదా. ఓం శ్రీ త్రినాథాయ నమః ఛత్రం పూజయామి. ఓం శ్రీ త్రినాథాయ నమః చామరం పూజయామి. ఓం శ్రీ త్రినాథాయ నమః నృత్యం దర్శ పూజయామి. ఓం శ్రీ త్రినాథాయ నమః గీతం శ్రావయామి. ఓం శ్రీ త్రినాథాయ నమః అశ్వాన్ పూజయామి. ఓం శ్రీ త్రినాథాయ నమః గజానారోహ్యామి. ఓం శ్రీ త్రినాథాయ నమః ఆందోళకారోహ్యామి. ఓం శ్రీ త్రినాథాయ నమః సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజా సమర్పయామి. సర్వాభవే అక్షతాన్ సమర్పయామి. అది అపరాధ సహస్రాన్ని క్రియంతే హర్నిశం మయా దాసోహమిత మాం బుద్ధ క్షమస్వ పురుషోత్తమ అని లంపలాయించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వదులు.
ఇంకా ఎంత?
ఉపచార పూజ అయితే భగవాన్ సర్వాత్మక సుప్రసన్న వరదో భవతు మమ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ఇదండి.
వియదారుని తాతుల నీలతను నాయన లోచన లోకపతే విజయీ
ఆంటీకి కూడా పెట్టు. మా ఇల్లు
అది
చేసుకుంటా.
నేను తీసుకు అయ్యో వచ్చేస్తారు.
ఓకే, ఇక్కడ ఇప్పుడు
గాజు.
అనియా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
కొంచెం అలా జరుగుతుంది.
ఓం శ్రీమాత్రే నమః. సమర్పయామి. శంఖం మణిమాలుస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖ్యమాపీన వక్షోరహం పాణిభ్యామాలి పూర్ణరత్న చషకం సౌమ్యం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయద్భరామాప్తికాం. ఓం శ్రీ లలితాదేవి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇలా పెట్టండి.
అక్షంతలు విఘ్నేశ్వరుడికి.
ఇక్కడ
ఇగో ఇలా అన్ని దేవుళ్ళకి అలాగే.
చేసింది. ఓకే, ఆసనం సమర్పయామి. ఇప్పుడు ఆవిడ అక్కడ ఉన్నట్టు ఇప్పుడు పసుపు కుంకుమ వేసుకోండి.
కుంకుమ డబ్బాలో ఉంది కొంచెం వెయ్యి.
నేను చేసేస్తాను. హ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం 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 హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చెప్పాలి.
ఎందుకు శ్రీమాత్రే నమః?
ఓం శ్రీ లలితాదేవి నమః. మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదియామడుల పొడవున గలవు మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిపాలకులు సృష్టికర్తలు సురలోకాలు గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే కాంతములు విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానిధులు వరములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు 6 ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేవలు కాళికరాణి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రముల అనంత నిధులు యక్షకిన్నర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తి దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతులు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవన ద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రబాలసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
చింతామణుల నవరాత్రాలు, నూరామడల వజ్రపురాసులు, వసంతవనముల గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీసేనలు, నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమని లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరికది శాశ్వత స్థానం. మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌమిత్యము కొలిచి మనసర్పించి అర్చించినతో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గ్రహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చున్నంట కోటి శుభాలను సమకూర్చునుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఓం శ్రీ ఎక్కువ రావడం
నేనే.
ఓం శ్రీ సకల దేవతాయ నమః.
మీరు ఈ బెల్లం చూపించుకుంటారు.
సమర్పయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. బెల్లం నివేదయామి.
చనుడి వడపప్పు నైవేద్యం సమర్పయామి.
అది కూడా చూపించాను.
ఇది కృష్ణుడు చూపించేసాం.
అయిపోయింది.
విఘ్నేశ్వర గౌరీదేవి సీతారామాంజనేయ స్వామి చనుడి వడపప్పు నైవేద్యం సమర్పయామి. పరమాన్నం నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి.
బెల్లం
ఇది చూపించండి అండి, మీరు చూసారు కాబట్టి అందరికీ 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, మధ్య మధ్య పానీయం సమర్పయామి.
ఇంకే ఆరతి చూపించేద్దామా?
మీరు కూడా పట్టుకోండి. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీప వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓంకార రూపినికి శ్రీంకార వాసినికి శ్రీబీజవాహినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఆపదలు బాపేటి సపందల నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. వేదాలు నాదాలు శిరసుంచి మొక్కేటి శ్రీరత్న సింహాసనికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
రాములు
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శోని విహారణే పార్థసారథి రూపాయ గీతాచర్యాయ మంగళం. మంగళం భగవన్ విష్ణు మంగళం వృషభధ్వజ మంగళం భగవన్ విష్ణు మంగళం గరుడధ్వజ. ఓం శ్రీ కృష్ణాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి. ఓం శ్రీ సకల దేవతాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి.
శ్రీమాత జై మాత. ఓం శ్రీ వారాహి మాత. ఈ టైంలో వారాహి మాతను తలుచుకుంటే
వారాహి మాత జై వారాహి మాత జై వారాహి మాత జై వారాహి.
జై జై వారాహి.
కూర్చునే ఉంటారు.
ప్రచోదయాత్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. ఓం శ్రీ కృష్ణాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని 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 ప్రదక్షిణ పదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఓం శ్రీ కృష్ణాయ నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. చామరం పూజయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. నృత్యం పూజయామి. శ్రీకృష్ణాయ నమః. గీతం శ్రావయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. అశ్వాన్ పూజయామి. శ్రీకృష్ణాయ నమః. గజానారోహయామి. శ్రీకృష్ణాయ నమః. ఆందోళికారోహయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. సమస్త రాజోపచార దేవోపచార శక్తోపచార మంత్రోపచార పూజా సమర్పయామి. సర్వాపరక్షతాం సమర్పయామి.
హాయ్ అండి, ఇవాళ మా గృహంలో త్రినాథ పూజ జరిగింది. ఇవాళ మన Sadhana YouTube channel ప్రేక్షకులకి చూపించాలని దీన్ని లైవ్ టెలికాస్ట్ కాకుండా వీడియో తీశాను. మీరు అందరూ స్వామివారి దర్శనం చేసుకుని మీరు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని స్వామివారిని కోరుకుంటున్నాను అనమాట. నేను నాకంటూ ఇంకేం కోరికలు ఏముండవు, ఆరోగ్యంగా ఉంటే చాలు. దర్శనం చేసుకోండి స్వామి వారిది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. దండం పెట్టుకోండి, దీపదర్శనం కూడా చేసుకోండి. దీపాలు త్రిమూర్తులకు ముగ్గురికి 3 దీపాలు వెలిగించారు కదా. Okay, thank you.